Welcome back. ఈరోజు రీడింగ్లో మనం ఒక అదేంటంటే ఒక ఇన్సిడెంట్ ఏదో జరగబోతుంది నియర్ ఫ్యూచర్లో, అలాంటి ఎనర్జీస్ ఏవో రిసీవ్ అవుతున్నాయి ఇక్కడ. సో అది అసలు ఏంటో చూద్దాం. సో ఇది ఒక general collective and timeless tarot reading. Reading మీరు ఎవరికోసమైనా ఎప్పుడైనా చూడొచ్చు. అండ్ రీడింగ్ మీరు చూసే టైంకి మీకున్న సిచ్యువేషన్కి రీడింగ్ రెజొనేట్ అవుతుంది. రెజొనేట్ అయిన పాయింట్స్ మాత్రమే తీసుకోండి, రెజొనేట్ కాని పాయింట్స్ వదిలేయండి. ఓకే, సో రీడింగ్ ఎవరికోసమైతే చూస్తున్నారో వాళ్ళ పేరు త్రీ టు సెవెన్ టైమ్స్ మీరు తలుచుకొని అప్పుడు చూడండి. సో సంబడీ is trapped, ఎవరో ట్రాప్డ్ సిచ్యువేషన్లో ఉన్నారు, ఐదర్ మీరు లేదా మీ పర్సన్. సో నెక్స్ట్ ఎనర్జీ చూద్దాం. Queen of Swords. Okay, so Queen of Swords ఎనర్జీలో ఉన్నారు మీ పర్సన్. వెయిట్ చేస్తున్నారు ఇంకా. ఓకే, మీ పర్సన్ ఎవరు ఎవరి కోసమో వెయిట్ చేస్తున్నారు. And with Queen of Wands, divine feminine. Okay, మిమ్మల్ని ఒక డివైన్ ఫెమినిన్ ఎనర్జీలో చూస్తున్నారు. And with Knight of Pentacles and Knight of Nine of Swords and Judgement. Okay, ఈ పర్సన్ మీకు మిమ్మల్ని ఎవరితోనో ఇంకా మిగతా వాళ్ళు ఎవరైతే తన లైఫ్లో ఉన్నారో వాళ్ళందరితో కంపేర్ చేసి చూసుకుంటున్నారు. బట్ ఈ కంపారిజన్లో మీరు విన్ అవుతున్నారు. Okay, very good. And మిమ్మల్ని ఒక క్వీన్ ఆఫ్ పెంటకల్స్ ఎనర్జీలో చూస్తున్నారు. అండ్ కింగ్ ఆఫ్ కప్స్, చాలా ఎమోషనల్లీ బ్యాలెన్స్డ్ ఉన్నారు ఇక్కడ మీ పర్సన్. స్పిరిచువాలిటీ కూడా ప్రాక్టీస్ చేస్తున్నారండి ఇక్కడ, కొత్తగా అదొక ఫీచర్ అయితే వచ్చింది. ఓకే, సో ఒక హానెస్ట్ రిలేషన్ మీకు ఇవ్వాలని చూస్తున్నారు ఈ పర్సన్. తన లైఫ్లో ఉన్న పెయిన్ అంతటినీ కూడా ఒక మోటివేషన్లా తీసుకుంటున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ తన కెరీర్ని కూడా చాలా కెరీర్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి కూడా ట్రై చేస్తున్నారు. Okay, and with Three of Wands, waiting for ships అనమాట. సో తను ఏదో ఒక ప్లాన్ వేసుకుని కూర్చున్నారు. ఆ ప్లాన్ ఏంటో కూడా చూద్దాం. ఇక్కడ King of Pentacles and Queen of Pentacles. Yes, ఇది ఒక డివైన్, మీరు divine counterparts, divine masculine and feminine energies. Okay, so ఇక్కడ అసలు ఆ ప్లాన్స్ ఏంటి అండ్ నియర్ ఫ్యూచర్లో అసలు ఏం జరగబోతుందో చూద్దాం. ఓకే, సో మీ పర్సన్ వేసుకున్న ప్లాన్స్ ఏంటంటే ఈ రిలేషన్షిప్ని స్టెప్ వైజ్ ముందుకు తీసుకెళ్తారు. అండ్ ఈ పర్సన్ ఏదో చేయబోతున్నారు, అది కూడా మిమ్మల్ని ట్రిగ్గర్ చేయడానికి లేదా మిమ్మల్ని ఏదో బాధ పెట్టడానికి కాదు. జస్ట్ ఈ పర్సన్ మీ అటెన్షన్ కోసం ఈ నెక్స్ట్ స్టెప్ ఏదో కొంచెం డిఫరెంట్గా చే చేయబోతున్నారు. Okay, and six of cups, ఇది ఒక past life connection, divine connection. And మీరు చాలా పేషెన్స్తో ఉండమని చెప్తోంది ఇక్కడ యూనివర్స్ మీకు. ఎందుకంటే అక్కడ మీ పర్సన్ ఒక రఫ్ ఫేస్ అయితే నడుస్తుంది ఇక్కడ మీ పర్సన్ లైఫ్లో, ఒక డిఫికల్ట్ పీరియడ్లో ఉన్నారు ఇక్కడ మీ పర్సన్కి. ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్, రిలేషన్షిప్లో ప్రాబ్లమ్స్, తన చుట్టూ టాక్సిక్ పీపుల్, తన చుట్టూ తనకి రాంగ్ గైడెన్స్ ఇచ్చేవాళ్ళు, అలాంటి వాళ్ళే ఎక్కువ ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి కావాల్సింది ఒక పీస్ఫుల్ లైఫ్ అన్నమాట. సో ఈ పీస్ఫుల్ లైఫ్ కోసం ఈ పర్సన్ చాలా ట్రై చేస్తున్నారు. కానీ ఒక పీస్ఫుల్ లైఫ్ పార్ట్నర్ ఉంటేనే మన లైఫ్ పీస్ఫుల్గా ఉంటుంది. అంటే ఒక మెచ్యూర్డ్ పర్సన్ ఉండాలి మన లైఫ్లో, అప్పుడే మన లైఫ్ అనేది కొంచెం రైట్ ట్రాక్ పైన వెళ్తుంది. ఆ రైట్ ట్రాక్ పైన వెళ్ళాలి అంటే ఒక మెచ్యూర్డ్ పర్సన్ ఉండాలి, ఎమోషనల్లీ స్టెబిలిటీ ఉన్న పర్సన్ ఉండాలి, ఎమోషనల్లీ అవైలబుల్ ఉండే పర్సన్ ఉండాలి, అండ్ రీసోర్స్ఫుల్ పర్సన్ కూడా ఉండాలి. సో ఆ క్వాలిటీస్ అన్నీ ఎవరికి ఉన్నాయంటే మీకున్నాయి. సో అందుకే ఈ పర్సన్ మీకు అంత ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. అండ్ ఇక్కడ మీకు కావాల్సింది ఏంటంటే మీ పర్సన్ ట్వంటీ ఫోర్ అవర్స్ మీతో మాట్లాడుతూ ఉండాలి అని కోరుకుంటారు మీరు. కానీ మీ పర్సన్కి అది కుదరదు అక్కడ. ఎందుకంటే మీ పర్సన్ ఒక బిజీ పర్సన్, ఒక హార్డ్ వర్కర్ అనమాట. ఎస్, సాక్రిఫైజెస్ అనేవి చేయబోతున్నారు ఈ పర్సన్ తన లైఫ్లో. ఏదో వదిలేసుకోబో ఎది వదిలేసుకోవడానికి డిసైడ్ చేసుకున్నారు ఇక్కడ. And with nine of pentacles energy, ఈ పర్సన్ మిమ్మల్ని ఫినాన్షియల్లీ స్టెబిలిటీ ఉన్న పర్సన్లా చూస్తున్నారు, అండ్ డివైన్ ఫెమినిన్లా చూస్తున్నారు, అండ్ ఒక రెస్పాన్సిబుల్ పర్సన్ అండ్ ఒక రీసోర్స్ఫుల్ పర్సన్లా చూస్తున్నారు, ఒక కంప్లీట్ మ్యారేజ్ మెటీరియల్లా చూస్తున్నారు మీరు మిమ్మల్ని. అండ్ మీ మీరు మీ పర్సన్ని ఎలా చూస్తున్నారంటే ఒక మీకు మీ పర్సన్ పక్కన ఉంటే మీకు అదొక ధైర్యంగా అనిపిస్తుంది అనమాట. మీకు మీరు ఎక్స్పెక్ట్ చేసేది అదే మీ పర్సన్ దగ్గర నుండి, అంతకంటే మీరు ఇంకేమీ ఎక్స్పెక్ట్ చేయరు. మీ పర్సన్ ఎప్పుడూ మీకు అవైలబుల్ ఉండాలి, మీకు కావాల్సింది అదొకటే, ఇంకేది ఎక్స్పెక్ట్ చేయరు. ఓకే, సో అందుకే ఇక్కడ రీయూనియన్ అనేది చేసుకోవడానికి చూస్తున్నారు ఇక్కడ మీ పర్సన్. అండ్ డే డ్రీమింగ్ చేస్తున్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ మిమ్మల్ని తలుచుకుంటూ ఉంటారు, మ్యూజిక్ వింటూ మిమ్మల్ని గుర్తు చేసుకుంటూ ఉంటారు. And with ఓకే, అండ్ వాల్యూస్ కూడా చూసుకుంటున్నారు. అంటే డిఫరెన్సెస్ ఎక్కువ ఉన్నాయి మీ మధ్య, అవి కూడా చూస్తున్నారు. ఓకే, డిఫరెన్సెస్ ఉన్నాయి కదా, సో ఆ డిఫరెన్సెస్ మీరు కన్సిడర్ చేసి ఒకవేళ అందుకనే మీరు మాట్లాడట్లేదా అని మీకోసం కూడా ఆలోచిస్తున్నారు. బట్ స్టిల్ ఇక్కడ కమ్యూనికేషన్ అయితే ఉంది, కానీ మీ పర్సన్ సరైన యాక్షన్ తీసుకోవటం లేదు, మీరు కూడా సరైన యాక్షన్ అయితే తీసుకోవట్లేదు ఇక్కడ. బట్ స్టిల్ ఈ పర్సన్ మీ కనెక్షన్ని ఫిక్స్ చేస్తారు. ఓకే, తను పంపించే ఛానల్ మెసేజెస్ మీకోసం. సో నెక్స్ట్ అసలు ఏం జరగబోతుంది అంటే, మీరు చాలా పేషెన్స్తో ఉంటారు, కానీ అక్కడ మీ పర్సన్ అంత పేషెన్స్ అనేది ఉన్నా కూడా అది మీకు చెప్పరు, తన ప్లాన్స్ ఏంటో మీకు చెప్పరు. బట్ మీరు తన అటెన్షన్ కోసం మీరు ఇదివరకు బెగ్గింగ్ చేసేవారు. అంటే నాకు మెసేజ్ ఎందుకు చేయవు, కాల్ ఎందుకు చేయవు, నాకు ఎందుకు సరిగ్గా అటెన్షన్ పే చేయవు, ఎందుకు రెస్పాండ్ అవ్వవు, ఇలా రకరకాలుగా మీరు అడిగేవారు. కానీ ఇప్పుడు మీరు అడగటం లేదు మీ పర్సన్ని. సో అందుకే మీ పర్సన్ మీ వైపు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. ఎందుకంటే మీ మొత్తం మీ బిహేవియర్ మొత్తం చేంజ్ అయిపోయింది. మీ పర్సన్ చేసిన ఏదో ఒక రాంగ్ స్టెప్ వేశారు, సో దానివల్ల మీకు మీరు మొత్తం చేంజ్ అయిపోయారు. సో అది మీ పర్సన్ యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. సో మీ దగ్గర నుంచి అంత షాకింగ్ బిహేవియర్ ఎప్పుడూ ఎక్స్పెక్ట్ చేయలేదు. మిమ్మల్ని ఒక శాంతి దేవతలాగా, శాంతి దేవుడిలాగానో చూసారు ఈ పర్సన్. కానీ మీరు ఒక రెబెల్ టైప్లో కనిపించేసరికి సడన్గా మీ పర్సన్కి ఒక షాకింగ్గా అనిపిస్తుంది అనమాట. సో ఇప్పుడు ప్రతి అడుగు ఆలోచించి చేస్తున్నారు ఇక్కడ ఈ పర్సన్. ఎందుకంటే తన లైఫ్లో మిమ్మల్ని వదులుకోవడం అనేది ఇష్టం లేదు. మీరు ఒక వాల్యుబుల్ పర్సన్ అండ్ యూనివర్స్ మీ పర్సన్కి ఇచ్చిన గిఫ్ట్ అనమాట మీరు. ఓకే, సో అందుకే మిమ్మల్ని ఒక డివైన్ ఫెమినిన్ are divine మ్యాస్కులిన్లా చూస్తారు మీ పర్సన్. ఓకే, సో నెక్స్ట్ మీ పర్సన్ తీసుకోబోయే యాక్షన్ ఏంటంటే, తన లైఫ్లో ఉన్న టాక్సిక్ రిలేషన్స్ అన్నిటినీ ముందు సెపరేట్ చేసేస్తారు. తన దగ్గర నుండి వాళ్ళందరినీ డిటాచ్ చేసిన తర్వాత మీకు కన్ఫర్మేషన్ అనేది వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. తన ట్రూత్ రివీల్ చేస్తారని చెప్పాను కదా, ఆ ట్రూత్ అనేది రివీల్ చేస్తారు. ఏంటి అని అంటే, తను మిమ్మల్ని ఎప్పుడైతే ఫస్ట్ టైం చూసారో అప్పటి నుంచే మిమ్మల్ని ఇష్టపడుతున్నారు, అప్పటి నుంచే మీతో తన ఫ్యూచర్ అనేది చూస్తున్నారు. బట్ మధ్యలో ఏమి అడ్డుపడుతున్నాయి, ఏం ఎనర్జీస్ అడ్డుపడుతున్నాయి అంటే థర్డ్ పార్టీ ఎనర్జీస్. సో ఈ థర్డ్ పార్టీ ఒక హానెస్ట్ పర్సన్ లాగా కూడా మీ పర్సన్ కనిపించట్లేదు. అండ్ మీతో కంపేర్ చేసి చూస్తే మీ పర్సన్ ప్రతి విషయంలో మిమ్మల్ని థర్డ్ పార్టీ పీపుల్తో కంపేర్ చేసి చూస్తున్నారు. అక్కడ వాళ్ళకి జీరోస్ పడుతున్నాయి, మీకు హండ్రెడ్స్ పడుతున్నాయి మార్క్స్. సో అలా మీ వైపు కాన్సన్ట్రేషన్ ఎక్కువ పెడుతున్నారు ఈ పర్సన్. తన ఫోకస్ మొత్తం మీ పైన ఉంది ఇప్పుడు. ఓకే, సో అందుకే మీకు సడన్లీ కమ్యూనికేషన్ ఉన్నా కూడా సడన్లీ మీరు ఎక్స్పెక్ట్ చెయ్యని మెసేజ్ ఏదో వస్తుంది మీ పర్సన్ దగ్గర నుండి. అండ్ మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవ్వబోతున్నారు. బట్ మీరు చాలా పేషెన్స్తో ఉన్నారు, అలాగే ఉండండి. ఎందుకంటే ఇది slow moving energy and slow moving relationship. ఎందుకంటే ఇది deep bonding, past life soulmate connection కాబట్టి. ఓకే, సో సక్సెస్ఫుల్ రిలేషన్షిప్ ఇది. సో మీరు తొందరపడి హార్ష్గా మాట్లాడడం లేదా మీ పర్సన్ని రిజెక్ట్ చేయడం లాంటివి చేయకండి, తర్వాత మీరు రిగ్రెట్ ఫీల్ అవుతారు. Okay, so significant number five. And comment సెక్షన్లో ట్రిపుల్ నైన్ అని టైప్ చేయండి అండ్ ఈ పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. సిక్స్ ఆఫ్ వాండ్స్ ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ట్రిపుల్ సెవెన్ పోర్టల్ రోజు వేసుకునే సెవెన్ క్రిస్టల్ బ్రేస్లెట్ని ఆర్డర్ చేయడానికి నా వాట్సాప్ నెంబర్కి కాల్ ఆర్ మెసేజ్ చేసి మీరు డీటెయిల్స్ కనుక్కోవచ్చు. ఈ ట్రిపుల్ సెవెన్ బ్రేస్లెట్ మీకు హెల్త్, వెల్త్, కెరీర్లో success or any relationship problems ఉన్నా అవి కూడా సాల్వ్ చేస్తుంది. సో ఆ జూలై సెవెంత్ రోజు ఆ బ్రేస్లెట్ వేసుకోవడానికి ట్రై చేయండి. సో ఇప్పటి నుంచే మీరు ఆర్డర్స్ చేసుకుంటే సెవెంత్ కల్లా మీకు రీచ్ అవుతుంది.